హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏంటి మిషన్
ఏదో చూపించారు కదా, దాని గురించి చెప్పకుండా మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎక్కడున్నారు, ఏంటి సంగతి అని ఆలోచిస్తున్నారా? చెప్తానండి, చెప్తా, మొత్తం చెప్పడానికి కానీ చూపించిన మిషన్ అయితే పేపర్ ప్లేట్ల మిషన్ అండి.
నేను ఇప్పుడు
అదైతే మేడపైన ఉంది. అది మీకు క్లియర్ గా తెలియాలనేసి నేను మొత్తం వీడియో తీస్తున్నాను అనమాట.
నా బ్యాడ్ లక్
ఏంటంటే తీగ తీగ నేను వీడియో తీస్తుంటే వర్షం కూడా ఆ రోజే నాకు తోడొచ్చినట్లు వర్షం కూడా ఆ రోజే పడుతుందండి. ఇదిగోనండి, ఇదేనండి మా బుజ్జి బుజ్జి పేపర్ ప్లేట్ల మిషన్ అనమాట.
మిషన్ గురించి
నాకు చాలా మంది కామెంట్ చేశారండి, మిషన్ కాస్ట్ ఎంత, మీ బిజినెస్ గురించి చెప్పండి, ఎలా ఉంది, బాగుంటుందా, అలా చాలా మంది కామెంట్ చేశారు. వాళ్ళందరికీ ఇప్పుడు చెప్తున్నా, సారీ అండి, ఏం అనుకోవద్దు, నాకు ఇప్పటి వరకు వీడియో తీసే వాళ్ళే లేరు, అందుకనేసి లేట్ అయింది, ఏం అనుకోవద్దు.
వీడియో తీసిన తర్వాత ఎడిటింగ్
చేయడానికి ఇంకొంచెం టైం పట్టేసింది, అందుకని చాలా లేట్ అయిపోయింది, ఏం అనుకోవద్దండి, సారీ. ఫైనల్ గా మీకు మిషన్ గురించి అయితే డీటెయిల్స్ చెప్పేస్తున్నాను.
మాకు ఈ మిషన్
కాస్ట్ వచ్చేసి 1 lakh అయిందండి, 1,00,000 రూపాయలు అయ్యింది.
నేను ఈ మిషన్
యూట్యూబ్ లో చూసానండి. యూట్యూబ్ లో చూసి వాళ్ళ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మిషన్ తీసుకున్నాను అనమాట. వాళ్ళే ఇంటికి పంపించేశారు. 1 lakh అయింది ఇంటికి వచ్చేసరికి. దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ ఈ మోటార్ అండి. మోటార్ లేదే మిషన్ తిరిగదనమాట. అందులో ఆయిల్ కూడా వేయాలి, ఆయిల్ కూడా వాళ్ళే ఇస్తారు. ఫస్ట్ టైం వాళ్ళు ఇస్తారు, తర్వాత నుంచి మనం కొనుక్కోవాలి. అది 1 year వచ్చేస్తుందిలేండి.
అంటే మన పని బట్టి.
ఎక్కువ వర్క్ ఉంటే కొంచెం త్వరగానే అయిపోతుంది, లేదు మనం అప్పుడప్పుడు చేస్తే కొంచెం 2 years కూడా వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి స్క్వేర్
డై అండి, అంటే స్క్వేర్ టైప్ లో ప్లేట్లు వస్తాయి అన్నమాట. ఇంకొకటి ఉంటుంది, అదైతే రౌండ్ డై. ఇది రౌండ్ షేప్ లో వస్తాయి ప్లేట్లు. రెండు డైలు ఉన్నాయి, అది కావాలితే అది, ఇది కావాలితే అది.
అంటే రౌండ్
ఆర్డర్స్ బట్టి మేము చేంజ్ చేస్తాం అనమాట. డైలో అయితే రౌండ్ ప్లేట్లు అయితే చిన్నగా వస్తాయండి, అందుకనేసి స్క్వేర్ ఎక్కువ తీసుకుంటున్నారు. మాక్సిమం మేము స్క్వేర్ డై ఎక్కువ చేస్తూ ఉంటాము, అదే ఎక్కువ యూస్ చేస్తాం కూడా. ఇది వచ్చేసి రెగ్యులేటర్ అండి. అంటే మేము మిషన్ స్టార్ట్ చేసే ముందు ఇది 10 minutes ముందు అది ఆన్ చేసుకోవాలి. మోస్ట్లీ ఇంపార్టెంట్ 100 వరకు ఉంటుందండి.
1 to 100
అంటే మనం రేంజ్ దానికి హీట్ ఎక్కుతుంది. అది ఆన్ చేసిన తర్వాత నాకు ఎక్కువ అర్జెంటు అనుకుంటే నేను 90లో పెడతాను, లేదు కొంచెం స్లోగా చేస్తానులే అనుకుంటే 80, 70లో పెడతా, అంతకు మించి తక్కువలో అయితే పెట్టనండి.
ఇక్కడ పెట్టిన రేంజ్
దీన్ని బట్టి అది హీట్ ఎక్కుతుందండి. అంటే అది ఎంత హీట్లో ఉంటే అంత బేగా ఫాస్ట్గా పని అవుతుంది.
అక్కడ రెండు స్విచ్లు ఉన్నాయి
కదండి. ఒక స్విచ్ వచ్చేసి రెగ్యులేటర్ది, ఇంకొక స్విచ్ వచ్చేసి మిషన్ అనమాట. ఫస్ట్ అయితే మనం రెగ్యులేటర్ ఆన్ చేసుకోవాలి. రెగ్యులేటర్ ఆన్ చేసిన 10 minutes తర్వాత ఇది హీట్ ఎక్కుతుంది. ఆ పైన ఉంది కదా, అది హీట్ ఎక్కుతుంది అనమాట.
అది ఎంత
ఫుల్గా హీట్లో ఉంటే అంత ఫాస్ట్గా వర్క్ అవుతుందండి. ప్లేట్లు ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయి అనమాట. ఇది వచ్చేసి మనం అప్ డౌన్ షీట్ పెట్టిన తర్వాత దాన్ని అప్ డౌన్ చేస్తే ప్లేట్ షేప్ అనేది కరెక్ట్ గా వస్తుందండి.
డైలో
అది కూడా మీకు క్లియర్ గా చూపిస్తానండి.
ఇవేనండి
షీట్స్ ఇవి కూడా మేము ఆర్డర్ పెట్టుకుంటాము. దీని గురించి తర్వాత ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మిషన్ గురించి చెప్తున్నాను. ఈ షీట్ ఉంది కదా, ఈ షీట్ డైలో పెట్టాలి. డైలో పెట్టిన తర్వాత ప్లేట్ షేప్ వస్తుంది. అది అందులో పెట్టిన తర్వాత ఈ అప్ డౌన్ ఉంది కదా, దాన్ని అప్ డౌన్ చేస్తే పైకి వెళ్తుంది. అప్పుడు షేప్ కట్ అవుతుంది అనమాట. ప్లేట్ షేప్ మిషన్ ఆన్ చేసి చూపిద్దాం అనుకున్నా, కానీ పవర్ లేదండి.
మీకోసం ఒకసారి
వర్షం పడడం వల్ల పవర్ తీసేశారు.
సో మీకు ఎప్పుడైనా చూపిస్తానండి. చాలాసార్లు మీరు కూడా చూసారని అనుకుంటా. నేను ఎక్కువ వీడియోలు కూడా ఇక్కడే చేస్తానండి.
నా వీడియోలు చాలా
చాలా వరకు పేపర్ ప్లేట్ల మిషన్ దగ్గర ఉంటాయి, లేదంటే ఎలక్ట్రికల్ షాప్ దగ్గర ఉంటాయి. రెండింటి దగ్గర ఎక్కువ నేను వీడియోలు చేస్తూ ఉంటాను.
సరే సరే మిషన్ మ్యాటర్లోకి
అయితే వచ్చేద్దాము. ఇప్పుడు రౌండ్ డై గురించి చెప్తున్నాను కదా, దీనికన్నా పెద్ద సైజు కూడా ఉంటాయండి. కాకపోతే మేము తక్కువలో తీసుకున్నాం, మాక్సిమం ఇవే లాగుతున్నాయి. ఇదైతే రౌండ్ షేప్ వస్తుంది.
అంటే రౌండ్
ప్లేట్లు వస్తాయి. రౌండ్ ప్లేట్లు అండ్ స్క్వేర్ ప్లేట్లు రెండు ప్లేట్లు ఉంటాయి అన్నమాట. వీటికన్నా పెద్ద సైజు ఉన్నాయి, వీటికన్నా చిన్న సైజు కూడా ఉన్నాయండి.
ఏం చేయాలన్నా మోస్ట్
ఇంపార్టెంట్ మాత్రం ఈ రెగ్యులేటర్ అండి. ఇదైతే మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. నేను ఎక్కువ 90లోనే చేస్తానండి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోతుంది అనేసి.
అసలైన విషయం
విషయం ఏంటంటే ఈ రెగ్యులేటర్ ఆన్ చేసిన 10 నిమిషాల వరకు మనం ప్లేట్లు తయారు చేయకూడదు. అలా అయితేనే మనం త్వరగా చేయగలుగుతాం ప్లేట్లు, లేదంటే చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. షేప్ కూడా కరెక్ట్గా రాదనమాట.
ఓకేనండి, మీలో ఎవరికైనా డౌట్స్
సో అందుకని ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను అర్థమైనట్లే చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే అడగండి, నేను క్లారిటీగా చెప్తాను. కామెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.